ఓం నమస్తే ఆర్యబంధువులారా, వ్యాఘ్రపాద గోత్రం వారైన పెంచల భాస్కర్ బాబు, పెంచల పాణిని దంపతుల కుమారుడు మరియు తిరుమల లక్ష్మణరావు గారు రత్నకుమారి దంపతుల మనవడు హస్తా నక్షత్రం కన్యారాశి విదియాతిథిలో జన్మించినటువంటి చిరంజీవి శ్రేయస్ నరసింహ ప్రథమ పుట్టినరోజు సందర్భంగా Batajangalapalem Dayananda వేద గురుకుల నిర్వహణ నిమిత్తం ఐదు వేల రూపాయలు విరాళం పంపించినారు. విరాళం పంపినందుకు వారికి మనఃపూర్వక ధన్యవాదములు తెలియపరుస్తున్నాము. చిరంజీవి శ్రేయస్ నరసింహ గొప్ప విద్యావంతుడై తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ వేదమంత్రపూర్వక ఆశీర్వచనాలు తెలియజేస్తున్నాము. ఓం శతమానం భవతి. దీర్ఘాయుష్మాన్ భవ, తేజస్వీ భవ, ఓజస్వీ భవ, బుద్ధిమాన్ భవ, శుద్ధోషి బుద్ధోషి శరదశతం వర్ధమానేన.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం అన్నపతే అన్నస్య నోదే నేనాధిపస్య సుష్మినః ప్రప్రదాతారం కారిష ఊజన్నో దేహే విపతే చతుష్పదే. హే పరమేశ్వర, మాకు బలవంతమైన, రోగరహితమైన, హింసారహితమైన ఆహారాన్ని ఇమ్ము. అన్నదాతను వర్ధిల్లజేయుము. సకల ప్రాణకోటికి ఆహారమును లభింపజేయుము. ఓం శాంతి శాంతి శాంతి.